అర్బన్ ప్రాంతాల్లో ఫేజ్ 2లో భాగంగా 400 లొకేషన్స్ లో 4 4జి సేవలు అందుబాటులోకి రానున్నాయని BSNL AP circle chief general manager Shri M Seshachalam వెల్లడించారు. దేశవ్యాప్తంగా 20,000 టవర్స్ వేసే క్రమంలో ఏపీ సర్కిల్లో రోమోట్ ప్రాంతాల్లో 1350 టవర్స్ ప్లాన్ చేసి అంత్యోదయ మిషన్లో 1000 టవర్స్ వేసినట్లుగా ఆయన తెలిపారు. గోకవరం బస్టాండ్లోని నన్నయ్య సంచార భవన్లో శనివారం మధ్యాహ్నం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 17,000 గ్రామాలకు గాను అసలు నెట్వర్క్ లేని 3800 గ్రామాల్లో నెట్వర్క్ సేవలను అందించడానికి ప్లాన్ చేసినట్లుగా తెలిపారు. బిఎస్ఎన్ఎల్ 4జి టెక్నాలజీ సేవల్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రధానమంత్రి అంత్యోదయ పథకంలో భాగంగా 400 టవర్స్ ఏజెన్సీ ప్రాంతాల్లో మరికొద్ది రోజుల్లో అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. అన్ని కాపర్ ఆధారిత సర్వీసెస్ ను ఫైబర్ టెక్నాలజీలోకి మార్చడానికి టెలికాం ఇన్ఫ్రా ప్రొవైడర్స్ ని ఎన్రోల్ చేసుకుని వారి ద్వారా అతి త్వరలో మార్చనున్నట్లుగా చెప్పారు.
బిఎస్ఎన్ఎల్ లో ఉండే ఫైబర్ కనెక్షన్స్ ని 4 లక్షలకి చేర్చుదామన్న ప్రణాళికలు పెట్టుకున్నాం మేము. అందులో ఆల్మోస్ట్ 70,000 వరకు ఎఫ్టీటీహెచ్ కనెక్షన్స్ కన్వర్షన్స్ లోనే ఉంచుతున్నాం. సో ఇంత చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాము. ఉన్న ఎఫ్టీటీహెచ్ ల్యాండ్ లైన్ కనెక్షన్స్ అన్ని కూడా, అంటే యావరేజ్ గా ఒక కస్టమర్ మొబైల్లో 17 జీబీ నెలకు వాడితే ల్యాండ్ లైన్ లో 150 జీబీ వాడతారు. నేను chief general manager, AP telecom circle, AP state head, బిఎస్ఎన్ఎల్కి. నేను ఆంధ్రప్రదేశ్ టవర్స్ కంప్లీషన్, ఈ టవర్స్, సాచురేషన్ టవర్స్ ఎరెక్ట్ చేయడం జరిగింది. మన అంత్యోదయ మిషన్ స్టార్ట్ చేసిన అంత్యోదయ మిషన్లో బీటీఎస్ని 4జీలో రోల్అవుట్ చేయడానికి అవకాశం దొరికింది. ఈ ఆల్ ఓవర్ ఇండియా కాగా 800 విలేజెస్ కవర్ చేయడానికి మనకి అప్రూవ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఇన్స్టాల్ చేశాము. వీటిలో 50 టవర్స్ ఆల్రెడీ, వాటిలో కూడా ఎక్విప్మెంట్. ఈ క్వార్టర్ 2 ఎండింగ్లో మొత్తం 1000 టవర్ల ప్రణాళికలు వేసు. ఇంతే మన టవర్స్ లొకేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏజెన్సీ ఏరియాస్లో ఉన్నాయి. వీటిలో మోస్ట్ ఆఫ్ the places వీటికి కనెక్టివిటీ ముందరికెళ్తున్నాయి. ఇదే కాకుండా బిఎస్ఎన్ఎల్ అంటే ప్రోడక్ట్తోనే 4జీ మనకి ఏంటంటే ఇది 9.2 ప్రాజెక్ట్ అంటారు. లో ఆల్రెడీ 3జీ ఉన్న ఒక వీటితో ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో 4జీ నుంచి 5జీ సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ ఫీచర్ ఇది. దీంతోనే మనకి కంప్లీట్ ఆంధ్రప్రదేశ్ మనందరికీ కూడా లభ్యమవుతాయి షార్ట్లీ. దీనికి సంబంధించిన వర్క్ కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నది. ఇది కూడా క్వార్టర్ 2 మేజర్ పోర్షన్ కంప్లీట్ చేద్దామని దీని ఉద్దేశం. మనకి అన్ని కూడా ల్యాండ్ లైన్ ఫైబర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళందరూ కూడా సర్వీస్ సెంటర్స్కి, సిమ్ మేళా సెంటర్
సందర్భం మన Andhra Pradesh telecom circle chief head అయినటువంటి శేషాచలం గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఈ సమావేశంలో వారు మన 4జి సర్వీసెస్ లాంచింగ్ గురించి విపులంగా మాట్లాడడం జరిగింది. ఆ విధంగా మేము సర్వీసెస్ మొదలుపెట్టాం కాబట్టి అందరూ కూడా, వినియోగదారులు అందరూ కూడా వారి యొక్క మొబైల్స్ని అప్డేట్ చేసుకుని 4జి సేవలు పొందాలని కోరుకున్నాము. ఎంతో మన ఇండియన్ మేక్ ఎక్విప్మెంట్తో మనము ఈ 4జి సర్వీస్ స్టార్ట్ చేసాము. అది చాలా గర్వకారణం అందరికీ, మన ఇండియన్స్ అందరికీ. కాబట్టి ఈ 4జి ఎక్విప్మెంట్ చాలా స్పీడ్ కూడా, ఇంటర్నెట్ స్పీడ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కస్టమర్స్ని కవర్ చేసాము. అంటే అంత్యోదయ, సీజీఎం గారు చెప్పిన విధంగా అంత్యోదయ మిషన్ ప్రకారం ఒక చివరి వరకు, చివరి కస్టమర్ వరకు.